జగన్పై రాయిదాడి కేసులో అదుపులో తీసుకున్న వడ్డెర యువకుడు దుర్గారావు కోసం కుటుంబ సభ్యులు మరోసారి రోడ్డెక్కారు. 4 రోజులుగా దుర్గారావు ఎక్కడ ఉన్నారో పోలీసులు చెప్పడం లేదని వెంటనే చూపించాలంటూ అతని భార్య, కుటుంబ సభ్యులు, వడ్డెర సంఘం నాయకులు విజయవాడ సిపి కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. తన భర్త ఆచూకీ చెప్పాలని దుర్గారావు భార్య పోలీసులను వేడుకున్నారు. అతను ఏ తప్పు చేయలేదని వాపోయారు. ఆందోళన చేస్తున్న దుర్గారావు కుటుంబ సభ్యులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సిపి కార్యాలయం నుంచి ఆటోలో స్టేషన్కి తరలించారు.
అక్రమంగా అరెస్టు చేసిన వేమూరు దుర్గారావును సతీష్ను వెంటనే విడుదల చేయాలి. అక్రమంగా అరెస్టు చేసిన వేమూరు దుర్గారావు సతీష్ను వెంటనే విడుదల చేయాలి.
వర్ధిల్లాలి వడ్డెర్ల ఐక్యత, వర్ధిల్లాలి వడ్డెర్ల ఐక్యత. అక్రమంగా అరెస్టు చేసిన వేముల దుర్గారావు సతీష్ను వెంటనే, అక్రమంగా అరెస్ట్ చేసిన వేముల దుర్గారావు వెంటనే.
జరగాలి, జరగాలి, న్యాయం జరగాలి, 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 న్యాయం జరగాలి.
నా భర్త నాకు చూపియాలి. 16 తారీఖు సాయంత్రం తీసుకెళ్లారు, ఇంతవరకు లేదు. శిక్ష ఒప్పుకున్న సతీష్ని చూపించారు, మిగతా నలుగురిని వదిలేశారు. నా భర్త ఏం తప్పు చేశాడు? అతను ఒప్పుకోవట్లేదు కాబట్టి మీరు దాచిపెడుతున్నారు. నా భర్త ఏ తప్పు చేయలేదు, మీ దగ్గర ఏది లేదు కాబట్టి నా భర్తను దాచిపెడుతున్నారు మీరు. మీ దగ్గర సాక్ష్యాలు లేవు కాబట్టి నా భర్తను తీసుకురండి. నా భర్తను బయటికి తీసుకురావాలి. న్యాయం అనేది ఉంటే న్యాయం గెలవాలి. నా భర్తను బయటకు తీసుకురండి, మాకు చూపియాలి. నా భర్త తప్పు ఉంటే సతీష్తో పాటు తీసుకొచ్చేవాళ్ళే మీరు. నా భర్త తప్పు లేదు కాబట్టి మీరు దాచిపెడతారు. సాక్ష్యాధారాలు మీ దగ్గర లేవు కాబట్టి దాచిపెడతారు. బయటికి తీసుకురండి, నా భర్తను బయటకు తీసుకురావాలి. చేశానండి, వెళ్ళాము, లేడు, ఏ స్టేషన్లో లేడు. లాయర్ని తీసుకొని వెళ్ళాము మేము, ఎక్కడా లేడు. మాకు చూపించాలి, నా బిడ్డలకి నాకు చూపించాలి. నా భర్త ఎలా ఉన్నాడో నాకు తెలియాలి. అసలు ఇంతవరకు ఆచూకీ లేదు, చెప్పుకోకుండా తీసుకెళ్ళిపోయారు. అసలు ఏం తెలియట్లేదు. నా భర్త నాకు చూపించండి. ఇప్పుడు నా భర్త నాకు చూపించాలి. ఈరోజు కోర్టుకి తీసుకురావాలి. నా భర్త తప్పుంటే ఆ రోజే సతీష్తో పాటు తీసుకొచ్చేవాళ్ళు. నిందితుడిని తీసుకొచ్చారు, వాడి పక్కన వాడిని తీసుకొచ్చారు. నా భర్తకి ఏ తప్పు తెలియదు కాబట్టి, మీ దగ్గర ఆధారాలు లేవు కాబట్టి మీరు దాచిపెడుతున్నారు. నా భర్తను తీసుకురండి. మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంటే సాక్ష్యాధారాలు తీసుకుని నా భర్త.
ఆ పిల్లలను చూస్తుంటే ప్రజాస్వామ్యం మొత్తం కూడా అయ్యో అల్లో రామచంద్ర అని బాధపడుతున్నారు. మీ గవర్నమెంట్కి కనికరం లేదా? మీ పోలీస్ వ్యవస్థకి కనికరం లేదా? లా అండ్ పాటించరా? రాజ్యాంగాన్ని కూలీ చేస్తున్నారు. ఈ బిడ్డల మొహం చూడండి. అయ్యా, అరెస్ట్ వారెంట్ కూడా లేకుండా తీసుకెళ్లిన మనిషి ఉన్నాడా లేడా? ఏమయ్యారని మేము అడుగుతున్నాం.
ఆ భార్యకి మీరు స్పందించి సమాధానం చెప్పాల్సిన అవసరం మీకు చాలా ఉంది.
మా ఒడ్డున బిడ్డ దుర్గారావుని అరెస్ట్ చేసి 5 రోజులైనా కనీసం జాడ తెలియకుండా చేస్తున్నారు ఈ పోలీసు వ్యవస్థ. ఎప్పటికైనా మా ఒడ్డున బిడ్డని తప్పు చేస్తే శిక్షించండి, తప్పు చేయకపోతే రక్షించండి అని మేము సిపి గారిని కలిసి న్యాయం చేయాల్సిందిగా మేము అందరం వచ్చాము. సాయంత్రంలోగా మా దుర్గారావుని కోర్టుకు సబ్మిట్ చేయాలని, కోర్టు కూడా న్యాయం జరుగుతుందని మీ న్యాయ దేవత మీద నమ్మకంతో మీ డీసీపీ గారిని కలుస్తున్నాము.
ఆ రోజు డబ్బులు ఇచ్చి వైసీపీ లీడర్లు వడ్డెర్లని రోడ్ల మీదకి రప్పించినటువంటి నాయకుల్ని వాళ్ళని అరెస్ట్ చేయండి. వడ్డెర్లను అసలు రోడ్ల మీదకి ఎందుకు వచ్చారు? మీరిచ్చే 300, మీరిచ్చే 200, మీరిచ్చే కోట్ల బాట్ల గురించి ఆ రోజు రోడ్డు మీదకి వచ్చారు. కాబట్టి వాళ్ళని తీసుకురండి. వాళ్ళని తీసుకొస్తే నిజాయితీ అన్నది ఏదో బయటపడిపోద్ది. పోలీసులు కూడా నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఆ వైసీపీ లీడర్లందరినీ పట్టుకురావాల్సిందిగా మీ వడ్డెర సంఘం తరఫున కోరుతున్నామండి.